ధవళేశ్వరం ఎన్‌ఎంఇ లూథరన్ చర్చ్ పరిరక్షణ కమిటీ సభ్యులపై పెట్టిన బైండోవర్ కేసులు ఎత్తివేయడంతో పాటు నిధుల దుర్వినియోగం చేసిన వారిపై చట్టప్రకారం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ ఆగస్టు 1వ తేదీ గురువారం నుంచి చర్చ్ ఎదురుగా రిలే నిరాహార దీక్షలు ప్రారంభిస్తున్నట్లు పరిరక్షణ కమిటీ సభ్యులు వెల్లడించారు. ఈ మేరకు బుధవారం సాయంత్రం the Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఎం ప్రమోద్ కుమార్ మాట్లాడుతూ, ఏఈఎల్సీ మోడరేటర్ పరదేశీ బాబు ఇచ్చిన ఉత్తర్వుల కారణంగానే తమ లూథరన్ సంఘంలో నిధులు దుర్వినియోగం కావడానికి అవకాశం కల్పించిందని ఆరోపించారు. తూర్పుగోదావరి జిల్లా సినడ్ బిషప్ ఇచ్చిన ఉత్తర్వులను పట్టించుకోకుండా తహసీల్దార్, పోలీసులు ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. పాస్టర్ సరెళ్ల అనిల్ కిరణ్, జక్కల ప్రవీణ్ చర్చి నిధులను, సభ్యులు ఇస్తున్న కానుకను దారి మళ్లిస్తున్నారన్నారు. వారు చెప్పిన లెక్కల ప్రకారం చర్చికి నెలకు 3,50,000 రూపాయల ఆదాయం వస్తోందని, దానిలో 1,50,000 ఖర్చులు పోగా మిగిలిన 2 లక్షల చొప్పున ఇప్పటి వరకు అనిల్ కిరణ్, జక్కల ప్రవీణ్లు సుమారు 84 లక్షల రూపాయలు దుర్వినియోగం చేసినట్లుగా లెక్క తేలిందన్నారు. సినడ్ ఇచ్చిన ఉత్తర్వుల కాపీలతో పాటు అన్ని వివరాలను జిల్లా కలెక్టర్కు స్పందనలో ఫిర్యాదు చేశామని, కలెక్టర్ ఆదేశాల మేరకు దానిపై మైనారిటీ వెల్ఫేర్ అధికారులు విచారణ జరుపుతున్నారని తెలిపారు. దీనిపై తాము కోర్టుని ఆశ్రయించామని, ఏఈఎల్సీ రాజ్యాంగం ప్రకారం మోడరేట్ ఇచ్చిన ఉత్తర్వులు చెల్లవని, తమకు ఉన్న రాజ్యాంగం ప్రకారం అడ్హాక్ కమిటీ ట్రెజరర్ నిధులు డ్రా చేయడానికి వీల్లేదని స్పష్టం చేశారు. నిధులు దుర్వినియోగం చేసిన వారిపై చర్యలు తీసుకుని తిరిగి చెల్లించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లోని చాలా లూథరన్ సంఘాల్లో పరదేశీ బాబు బాధితులు ఉన్నారని, వారంతా తమకు సంఘీభావం తెలపాలని కోరారు. సమావేశంలో సభ్యులు దేవ ఏసావు, తొర్లపాటి విజయవర్ధన్, రవీంద్ర, నేతల డాన్ సైమన్, రవీంద్ర, రమేష్ తదితరులు పాల్గొన్నారు.
తూర్పుగోదావరి సినడ్ వారు ఇచ్చిన ఉత్తర్వులను లోబడి ఒక పాస్టర్ని నియామకం చేసిన తర్వాత ఆ పాస్టర్ని రానివ్వకుండా పోలీసుల వారి ద్వారా అడ్డుకోవటం జరుగుతూ వస్తుంది. ఈ విధంగా మేము అనేక పర్యాయాలు జిల్లా కలెక్టర్ వారిని మేము సంప్రదించడం జరిగింది. మొన్న 29/7/2024 తారీఖున జిల్లా కలెక్టర్ వారికి స్పందన కార్యక్రమంలో రిలే నిరాహార దీక్షకు మేము వెళ్తున్నట్లు ఒక అర్జీ పెట్టుకున్నాం. మేము ఏవైతే మేము చెప్పామో అయ్యే విషయాల్ని 16/7/2024 ఒక మా యొక్క సంఘం లోపల ఆవరణంలో ఆల్టర్ దగ్గర అనిల్ కిరణ్ పాస్టర్ గారు, ప్రవీణ్ గారు, అలాగే హెడ్హాక్ కమిటీ సభ్యులు వీళ్ళందరూ కూడా ప్రెస్ మీట్ పెట్టి మేము ఏదైతే మేము ఆరోపణ చేశామో సంఘ నిధులు 80 లక్షల రూపాయలు, దాన్ని రుజువు చేసుకోవటానికి వాళ్ళు చాలా వివరణాత్మకంగా వాళ్ళు అదే ప్రెస్ మీట్లో తెలియపరచడం జరిగింది.
ఆల్రెడీ ఎస్ఓపి నెంబర్ 7లో కూడా మేము తెలియపరిచాం. మైనార్టీ వారికి మేము చాలా క్లియర్గా మేము వివరణలో విచారణలో తెలియపరిచాం. ఏఎల్సి కాన్స్టిట్యూషన్ మొత్తం ఇచ్చాం. నీకు అధికారాలు లేవు, మోడరేటర్కి అధికారాలు లేవు, ట్రెజరర్ని నియమించే అధికారం లేదు అనే విషయాల్ని మా యొక్క ఏఎల్సి రాజ్యాంగాన్ని మైనార్టీ వెల్ఫేర్ ఆఫీసర్ ఎంక్వైరీలో సునీల్ కుమార్, ఎం సునీల్ కుమార్ గారి మేమేం డిమాండ్ చేస్తున్నామంటే, మాకు బైబిల్లో ఒక వ్యక్తి ఉన్నాడు జక్కయ్య అని, ఆయన 4 రెట్లు ఇచ్చాడు. ఆ 4 రెట్లు కూడా వద్దు, నువ్వు తినేసిన 1,26,00,000 జమ చేసేయండి మా యొక్క సంఘ ఖాతాల్లో, సంఘ నిధులు. అనిల్ కిరణ్ ప్రవీణ్ వైపు పనిచేస్తూ నూతనముగా నియమించిన వారు నూతనంగా నియమించిన జి కిరణ్ బాబుని బయట కూర్చోబెడుతూ ఉన్నారు, లేకపోతే పోలీస్ స్టేషన్లో కూర్చోబెడుతున్నారు. ఇది చాలా దుర్మార్గమైన పనిని జస్ట్ ఇప్పుడే మీ ముందు వచ్చే ముందే జిల్లా కలెక్టర్ వారిని కూడా కలిసాము. కలెక్టర్ వారు కూడా సదరు ఎంఆర్ఓ గారు అప్పారావు గారిని పిలిచి అడిగినప్పుడు మేము తెలియపరిచాం మళ్ళీ అన్ని విషయాలు. కాబట్టి మేము రేపటి నుంచి రిలే ఆమరణ దీక్షకు మేము వెళ్ళాలని ఒక నిర్ణయం చేసుకున్నాము.